Welcome to my channel. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇవన్నీ జ్యువెలరీస్ అన్నమాట. మీషోలోంచి కొన్నాం ఇవన్నీ. ఒక్కొక్క దాని గురించి మీకు చెప్తాను. ఇది లక్ష్మీదేవి నెక్లెస్. చూడండి ఎంత అందంగా ఉందో, రియల్ గోల్డ్ లాగా కనిపిస్తుంది కదా ఇది. యాక్చువల్లీ ఇది రోల్డ్ గోల్డ్. చూడండి, దీ దీని ఇయర్ రింగ్స్ అన్నమాట ఇవి. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇదేమైనా పూజలకి, లక్ష్మీదేవి పూజలకి అవి చాలా బాగుంటుంది ఇది. ఇంకా ఇది దీని నెక్లెస్ చూడండి.
అలా తీయకు.
ఇది దీ దీని కాస్ట్ కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. మీకు ఇది కావాలంటే మీషోలో చూడొచ్చు. మీకు కానీ ఈ నెక్లెస్ నచ్చితే కామెంట్ బాక్స్లోని సూపర్ నెక్లెస్ అని నొక్కండి, పెట్టండి. ఇంకా ఇది కూడా మీషోలోంచి కొన్నాము. ఇది లాంగ్ నెక్లెస్ అనమాట. చూడండి ఎంత అందంగా ఉందో. ఇది కూడా లక్ష్మీదేవిదే. దీని బుట్టలు చూసారు కదా ఎంత అందంగా ఉన్నాయో. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఇది నచ్చితే కామెంట్ బాక్స్లో సూపర్ అని పెట్టండి. దీని కాస్ట్ కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. మీషోలో ఉంది. కాస్ట్ కూడా తక్కువగా ఉంది. మీకు ఇది నచ్చినట్టయితే మీషోలో కలిసి చూడొచ్చు. ఇంక ఇది చిన్నపిల్లలకి అనమాట. చిన్నపిల్లలకి ఏమైనా హెవీగా వేయాలనుకుంటే ఇది వేసేయచ్చు. సింపుల్గా ఉంటుంది, ఇంకా వాళ్ళు చూడడానికి కూడా బాగుంటారు. దీనికి ఇయర్ రింగ్స్ రావు, మనం వేరే దాంతో సెట్ చేసుకోవాలి. దీని కాస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్. మీకు ఇది నచ్చినట్టయితే మీషోలోకి వెళ్ళి కొనచ్చు. కామెంట్ బాక్స్లోని సూపర్ అని పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.